స్విట్జర్లాండ్లోని దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక వేదిక 55వ వార్షిక సమావేశం నేపథ్యంలో ఏర్పాటు చేసిన భారత పెవిలియన్ను కేంద్ర ఆహార శుద్ది శాఖ మంత్రి చిరాగ్ పాస్వాన్, కేంద్ర నైపుణ్యాభివృద్ది శాఖ సహాయ మంత్రి జయంత్ చౌదరితో కలిసి రాష్ట ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ప్రారంభించారు. రాష్ట పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్బాబు, కేరళ పరిశ్రమల శాఖ మంత్రి పి రాజీవ్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట పెవిలియన్ను కూడా వీరు లాంఛనంగా ప్రారంభించారు. తెలంగాణ చేపట్టిన వివిధ ప్రాజెక్టుల గురించి ఈ సందర్భంగా విస్తృత చర్చ జరిగిందని రాష్ట ప్రభుత్వం ఒక అధికారిక ప్రకటనలో తెలిపింది. ఆహార శుద్ది, నైపుణ్యాభివృద్ది రంగాల్లో రాష్ట ప్రభుత్వం చేపట్టిన చర్యలకు సాధ్యమైనంత మద్దతు ఇచ్చేందుకు ఇద్దరు కేంద్ర మంత్రులు హామీ ఇచ్చారు. కాగా ప్రపంచ ఆర్థిక వేదిక వార్షిక సమావేశాల రెండవ రోజున ఈరోజు పలు సదస్సులు, సమావేశాల్లో ముఖ్యమంత్రి నేతృత్వంలోని రాష్ట అధికార బృందం పాల్గొంటోంది. పలు బహుళ కంపెనీల సీఈఓలతో భారత పరిశ్రమల సమాఖ్య సిఐఐ సారథ్యంలో వివిధ కంపెనీల ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలతో ముఖ్యమంత్రి సమావేశమవుతారు. అంతకుముందు భారత పెవిలియన్ ప్రారంభంలో మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని పారిశ్రామికవేత్తలకు ఆహ్వానం పలికారు.
The image of Telangana reflects in technology side, in terms of biotech areas, and also in terms of agro processing. Under the supervision and the guidance of our Chief Minister, we are concentrating on skill development at the highest level. So these are the four priority areas, and this time we would like to see more of alternative energies sector.